గ్రామాల్లో, పల్లెల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసిన త్రాగునీరు అందించిన రాష్ట్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రం. ఫ్లోరైడ్ను నూటికి నూరు శాతం రహిత రాష్ట్రంగా మార్చింది గత మా ప్రభుత్వం. ఫ్లోరోసిస్ను పూర్తిగా నిర్మూలించాం, ఫ్లోరైడ్ రహిత రాష్ట్రంగా మార్చాం. ఇది ఇది మేం చేసినటువంటి మౌలిక సదుపాయాల కల్పన కాదా? మేము ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చాం. ఆనాడు మీ ప్రభుత్వం ఉండంగా కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు. మీ ప్రభుత్వంలో దొంగ రాత్రి ఆరు గంటల కరెంటు. ఇలా మేము ఇరవై నాలుగు గంటలు పగటిపూట రోజంతా కరెంట్ ఇచ్చినామంటే వేలాది సబ్స్టేషన్లు, ట్రాన్స్ఫార్మర్లు, పెద్ద ఎత్తున విద్యుత్ రంగంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తేనే, మౌలిక సదుపాయాలు కల్పిస్తేనే కదా వచ్చింది ఇంత మంచి కరెంటు. అదేవిధంగా ఇవాళ రహదారులు ఎక్కడ పోయినా బ్రహ్మాండమైనటువంటి ప్రతి మండల కేంద్రానికి డబుల్ రోడ్, ప్రతి జిల్లా కేంద్రంలో ఫోర్ లైన్ రోడ్లతోని ఇలా మౌలిక సదుపాయాలు చేసింది మీకు కనిపించడం లేదా? పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి లాంటి కార్యక్రమాలతో పల్లెలను, పట్టణాలను అద్భుతంగా ఇలా మౌలిక సదుపాయాలు కల్పించింది మీకు కనబడతలేదా? అంటే ఎంతసేపు గదే జూటా మాటలు, గదే గోబెల్స్ ప్రచారము. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు రైతులకు మోసం చేసినారు, నిరుద్యోగ యువతకు మోసం చేశారు, మహిళలకు మోసం చేశారు.
మహిళ.
ఇలా బేషరతుగా క్షమాపణ చెప్పండి. ఎందుకంటే మీరు అసెంబ్లీలో ఆరు గ్యారెంటీల మీద చట్టం ఎందుకు చేయలే? ఆరు గ్యారెంటీలకు సరిపోయే నిధులు ఎందుకు పెట్టలే? రైతులకు బోనస్ విషయంలో డబ్బులు ఎందుకు పెట్టలే? ఇవన్నీ స్పష్టమవుతున్నాయి. ఏంటంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు మాట్లాడి గోబెల్స్ ప్రచారం చేసి అధికారంలోకి వచ్చింది. మాకంటే ఎక్కువ అప్పులు తీసుకోవడానికి బడ్జెట్లో ప్రతిపాదనలు పెట్టినారు. అప్పుల గురించి మాట్లాడే అర్హతనే మీకు లేకుండా పోయింది. అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నిజస్వరూపం బయటపడ్డది. ఎందుకంటే అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే తెలుస్తుంది. మీ మొదటి బడ్జెట్ ప్రసంగంతోనే, మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్తోనే ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసింది, దగా చేసింది, ఆరు గ్యారంటీలను తుంగలో దొక్కింది, ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించింది, రైతుల నడ్డీ విరిచింది, మహిళలకు దగా చేసింది, నిరుద్యోగ యువతను నట్టేట ముంచింది.
అంటే Harish Rao గారు, ముఖ్యమంత్రి గారు ఇన్నాళ్ల పాటు పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది, మేము మాత్రం వాస్తవాలు చెప్పాం, వాస్తవ బడ్జెట్ అని.
Thank you.
రఘు గారు నిండు శాసనసభ సాక్షిగా నిన్న ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడిండు కదా, నాలుగు అబద్ధాలు దొరకబట్టిండి నేను. యాక్చువల్గా అయితే ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వాలి ఆయన మీద. ఒకటో తారీఖు ఆసరా పెన్షన్ వేసినామని నిన్న ఒక అబద్ధం ఆడిండా లేదా? ఫిబ్రవరి జనవరి నెల మొత్తానికే పెన్షన్ ఎగ్గొట్టి ఒకటో తారీఖు ఆసరా పెన్షన్ వేసినా అన్నాడు. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఇంకా పూర్తిగా పెన్షన్లు రాలే. అది అబద్ధం నంబర్ వన్.
ఎస్ఎల్బిసి టనల్ కిలోమీటర్న్నరనే తవ్వారు అని మాట్లాడారు. మేము పదకొండు కిలోమీటర్లు తవ్వాం, అది అబద్ధం నంబర్ టూ.
శాలరీస్.
ఉద్యోగస్తులందరికీ ఒకటో తారీఖు నాడే వేతనం వేసినామని చెప్పిండ్రు. ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపు లక్ష మంది ఉద్యోగస్తులకు ఇంకా కూడా జీతాలు రాలేదు, అది అబద్ధం నంబర్ మూడు. రైతు బంధు ఇవాళ గత ప్రభుత్వం రైతు బంధు వేసి ఆలస్యమైంది అన్నాడు. మేము ఆరు వేల కోట్లు నెల లోపల వేసినాం, ఐదు వందలు ఆరు వందలు మిగిలింది. కానీ మీరు ఐదు ఆరు వందలు ఇచ్చిండ్రు, ఆరు వేలు మిగిల్చిండ్రు. అన్నీ అబద్ధాలు మాట్లాడడం మీకు అలవాటు. ఇలా ప్రజాపాలన విషయంలో బడ్జెట్ బుక్లో అబద్ధం చెప్పారు. ఇవాళ రెండు రెండు గ్యారంటీల విషయంలో బడ్జెట్ బుక్లో అబద్ధం చెప్పారు. అబద్ధాల పరంపరలో మీ పాలన కొనసాగుతుంది. నాడు ప్రచారంలో అబద్ధాలు, నేడు పాలనలో అబద్ధాలు. కనీసం ఇప్పటికైనా పరిపాలనలోనైనా నిజాయితీగా చేయాలని చెప్పి వారికి హితవు పలుకుతా ఉన్నా.
సార్ సార్ ఇందాక చిట్ చాట్లో సీఎం గారు అన్నారు మేడిగడ్డకి బీఆర్ఎస్ alternate.
హమ్ బాత్ కర్తే
Sir, one more thing.
మేము శాసనసభలో మాట్లాడాం. ప్రజాపాలన అనేటువంటిది అభాసు పాలైంది.